మీకోసం మంచి మాటలు మిత్రమా. పూర్వకాలంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి, స్వామి, మానవులందరూ ఎందుకు ఇంతలా దుఃఖంలోనే ఉంటున్నారు? మానవులందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలి అంటే ఎలా ఉండాలో మీరే కొన్ని మంచి మాటలు మానవుల కోసం చెప్పండి స్వామి అని పార్వతీదేవి అడిగిందట. అప్పుడు పరమేశ్వరుడు ఇలా కొన్ని మంచి మాటలు చెప్పారట. నిన్ను ప్రేమించే వారి యందు సుఖము సంతోషమే కాదు, బాధ దుఃఖం కూడా ఉంటాయి. కష్ట సుఖాలతో, సంతోషం బాధలతో కలిసి ఉన్నదే జీవితం. ఎదుటివారితో నిన్ను నువ్వు ఎప్పుడూ పోల్చుకోకు. ఎదుటివారి సంతోషం మాత్రమే నీకు కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో, ఎన్ని బాధలు పడుతున్నారో నీకు తెలియదు. పైకి కనిపించే అంత అందంగా ఎవ్వరి జీవితాలు ఉండవు. అందరూ బాగానే ఉన్నారు, నేనే కష్టపడుతున్నాను అని నీ మనసును నువ్వు హింసించుకోకు. ప్రతి మనిషి కూడా ఒక సమస్య నుంచి మరో సమస్యకి ప్రయాణమే కానీ సమస్యలే లేని జీవితం అంటూ ఎవ్వరికీ ఉండదు. సత్యాన్ని గ్రహించిన ప్రతి మనిషి కూడా ఎలాంటి సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొని సంతోషంగా ముందుకు సాగుతాడు. పడిపోయినప్పుడు ఆగిపోవద్దు. ఓటమి అంటే నీ జీవితం అంతం అని కాదు అర్థం. అదే నీ గెలుపుకి అసలైన ఆరంభం. నీ భయం ముగిసిన చోటే నీ అసలైన విజయం ప్రారంభం అవుతుంది. మనిషిలో కనిపించే ప్రతి చిరునవ్వు వెనుక బోల్డంత బాధ దాగి ఉంటుంది. ప్రతి మనిషి కూడా అర్థం చేసుకోవడంలో వెనుకుంటాడు, అపార్థం చేసుకోవడంలో ముందుంటాడు. నేను ఎక్కడ పడిపోతానో, ఎప్పుడు ఓడిపోతానో అని భయపడేవాడు ముందుకు సాగలేడు. మూర్ఖుల ముందు మౌనంగా ఉండేవాడే మేధావి. బ్రతకాలి అంటే తెగింపు ఒక్కటే కాదు, పరిస్థితులను అనుగుణంగా మార్చుకునే ఓపిక కూడా ఉండాలి. పేదరికానికి నీ ఎదుగుదలకి పెద్ద అడ్డంకి ఏదైనా ఉంది అంటే నీ సోమరితనమే. చెప్పుడు మాటలు అని గ్రహించిన మరుక్షణమే వారి నుంచి దూరంగా ఉండు. ఒక్క క్షణం కూడా ఆ మాటలు వినడం వ్యర్థం. సంతృప్తి లేనివాడికి కోటి రూపాయలు దొరికినా కూడా వృధానే. సంతృప్తి ఉన్నవాడికి 100 రూపాయలు సంపాదించినా పండగే. ఈ మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ మాకు ఎంతో విలువైంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.